పల్లెలే పట్టుకొమ్మలని చెప్తూ ఆ పల్లెలను కాంగ్రెస్ ప్రభుత్వం అభివృద్ధి కాకుండా చేస్తుందని సర్పంచుల ఫోరం మాజీ మండల అధ్యక్షుడు బాలరాజు, బీఆర్ఎస్ రాష్ట్ర నాయకులు తోట కమలాకర్ రెడ్డి అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 9 నెలలు గడుస్తున్నా నేటికి సర్పంచులు పదవీ కాలంలో చేసిన అభివృద్ధి పనులకు నిధులు విడుదల చేయకపోవడం బాధాకరమన్నారు. సిద్దిపేట జిల్లా మిరుదొడ్డి మండల కేంద్రంలో బీఆర్ఎస్ నాయకులతో కలిసి మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. గ్రామాల్లో అభివృద్ధి కుంటుపడి ప్రజలు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారని ఆరోపించారు. గత సర్పంచులు గ్రామాల అభివృద్ధికి ఖర్చు చేసిన నిధులను రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయాలని డిమాండ్ చేశారు. కార్యక్రమంలో మాజీ వైస్ ఎంపీపీ పోలీస్ రాజులు, నాయకులు లింగం, మాజీ సర్పంచ్ బాలనర్సింహులు, మాజీ ఎంపీటీసీ శ్రీనివాస్ పాల్గొన్నారు.
పల్లెలను ఒక పట్టుకొమ్మల్లాగా తయారు చేసినటువంటి సర్పంచులకు ప్రభుత్వము పడిపోయిన నుంచి ఇప్పటి వరకు మేము దిగిపోయిన తర్వాత 6 నెలలు గడుస్తున్నప్పటికీ మాకు రావాల్సినటువంటి బిల్లులు ఇప్పటిదాకా రాలేదు. మరి గత ప్రభుత్వమే మమ్మలను ఇబ్బంది పెట్టిందంటే ఇప్పుడు వచ్చినటువంటి ప్రభుత్వం కూడా బిల్లులు ఇవ్వకుండా మేము గెలవంగానే మీకు బిల్లులు ఇస్తామని చెప్పి ఓట్లు వేయించుకొని ఈరోజు ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు సీఎం మరి అప్పటిదాకా అప్పటి నుంచి ఇప్పటి వరకు ఒక్క రూపాయి కూడా ఆ నిధులను పెండింగ్ బిల్లులను విడుదల చేయకుండా పెండింగ్లో పెడుతుండు. మరి వెంటనే మాకు రావాల్సినటువంటి బిల్లులను విడుదల చేయాలని చెప్పి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.
కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి 9 నెలలవుతుంది. 9 నెలలకు ముందు 2 నెలల ముందే ఎలక్షన్ కోడ్ వచ్చిందని ఇచ్చే బిల్లులు కూడా ఆపిర్రు. ఎన్ఆర్జీఎస్ నుంచి వెళ్ళి సీసీ రోడ్లు కావచ్చు, మురికి కాలువలు కావచ్చు, మరి చేసిన అభివృద్ధికి ఇప్పటిదాకా నిధులు లేవు, సంవత్సరం అవుతుంది. మరి అట్లాగే మన ఊరు మన బడి అంటే స్కూళ్ళ డెవలప్మెంట్ కోసము కాంపౌండ్ వాల్ కావచ్చు, చిన్న చిన్న మైనర్ వర్క్స్ కావచ్చు, ట్యాంక్ కావచ్చు, మినీ ట్యాంక్ కావచ్చు, కాంపౌండ్ వాల్ కావచ్చు, అవన్నీ చేసిన తర్వాత ఇప్పటిదాకా డైనింగ్ హాల్ చేసిన తర్వాత ఇప్పటిదాకా బిల్లులు రాక పాపం కాంట్రాక్టర్లు ఉరి పెట్టుకునే పరిస్థితికి వచ్చింది. ఎవరిని అడిగినా కానీ మా డబ్బులు రాలేదు, డబ్బులు రాలేదు అని ఎమ్మెల్యే చుట్టూ తిరుగుతున్నారు డబ్బులు ఇప్పిమని. కానీ ఇప్పటి వరకు ప్రభుత్వం మాత్రము కానీ మరి మన ఊరు మన బడి డబ్బులు కూడా ఇప్పుడు ఇవ్వడం లేదు. మరి అట్లాగే ఎస్ఎఫ్సి నిధులు, మరి సిడిపి నిధులు నుంచి కాన్స్టిట్యూషన్ డెవలప్మెంట్ నుంచి వెళ్ళి ఎస్సీ కమ్యూనిటీ హాళ్ళు, బీసీ కమ్యూనిటీ హాళ్ళు, సామూహిక భవనాలు, మరి కమ్యూనిటీ హాళ్ళు అన్నీ నిర్మాణం చేసి ఇప్పుడు 9 నెలలు అవుతుంది, ఇప్పటిదాకా రూపాయి ఇచ్చిన దాఖలాలు లేవు. మరి ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వము, మరి సీఎం గారు రేవంత్ రెడ్డి గారు మరి కాంట్రాక్టర్లకు ఎంబడే బిల్లులు ఇప్పియాలి. బిల్లులు ఇప్పియని ఎడల మరి పెద్ద ఎత్తున మరి కలెక్టర్ దగ్గర కావచ్చు ధర్నా చేయడానికి సిద్ధంగా ఉన్నాం.